ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం దర్శి మండలంలో గురువారం ఉదయం లంకోజినపల్లి పంచాయతీ పరిధిలోని లుద్దగిరి కాలనీ, అలాగే దొనకొండ మండలం భూమనపల్లె మరియు ఇండ్లచెరువు పి వెంకటాపురం గ్రామాలలో సాయంత్రం నిర్వహించిన మన ఊరు మన శివన్న కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి doctor Buchepalli Sivaprasad Reddy, Z P chairman Buchepalli Venkayamma హాజరు కావడం జరిగింది. ఈ సందర్భంగా స్థానిక నాయకులు, ప్రజలు, అభిమానులలో నూతన ఉత్సాహం రేకెత్తించింది. ఈ సందర్భంగా స్థానిక గ్రామ నాయకులు, కార్యకర్తలు, యువకులు, మహిళలు, బూచేపల్లి అభిమానులు ఆనందంతో కేరింతలు కొడుతూ ఆశీస్సు నీరాజనం నడుమ బూచేపల్లి ఎన్నికల ప్రచారం ప్రారంభించడం జరిగింది. అనంతరం బూచేపల్లి స్థానిక నాయకులతో కలిసి గడప గడపకు వెళ్లి ఈ నెల పదమూడవ తేదీన సోమవారం జరుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జెడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకయ్యమ్మ, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు.
ఇంత కాలాతీతమైనా కూడా మా కోసం వెయిట్ చేసి చక్కటి చిరునవ్వుతో, ప్రేమతో, ఆప్యాయంగా మా తమ్ముడు మా గ్రామానికి వచ్చేసాడు, మా అన్న మా గ్రామానికి వచ్చాడని చెప్పేసి మనస్ఫూర్తిగా మా తమ్ముడిని ఆశీర్వదించాలని చెప్పేసి ఇంత టైం అయినా కూడా నా కోసం వచ్చేసిన అక్క చెల్లెలందరికీ, జగన్ అభిమానులందరికీ, రాజశేఖర అభిమానులందరికీ, బూచేపల్లి అభిమానులందరికీ మరీ మరీ నమస్కారాలు. మన ప్రీతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నవరత్నాల ప్రదాత వైఎస్ జగన్మోహన్ గారి ఆశీస్సులతో, రాజశేఖర్ గారి దీవెనలతో, నాన్నగారి దీవెనలతో మళ్ళా మీ ముందుకు వచ్చి మీ అందరి ఆశీస్సుల కోసం మళ్ళా ఈ రోజు రావడం నిజంగా సంతోషంగా ఉంది. ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరి కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం అలుపెరగని పోరాటం చేసి ఈ రాష్ట్రంలో పేదరికాన్ని మొత్తం తగ్గించాలి, నిరక్షరాస్యత తగ్గించాలి, నిరక్షరాస్యత తగ్గించాలి అని ప్రతి ఒక్కరు కూడా జగన్ వచ్చిన తర్వాత ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలన్నీ వందకి వంద పర్సెంట్ హామీలు నెరవేర్చుకున్న ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ప్రతి పేదవాడికి ప్రతి పథకం కూడా అందుతుందంటే జగన్ వచ్చిన తర్వాత వాలంటీర్ల వ్యవస్థ ద్వారా, సచివాలయాల వ్యవస్థ ద్వారా అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా కానీ ఎన్ని పథకాలు పెడితే ఒక్క రూపాయి కూడా మీ దగ్గర నుంచి తీసుకోకుండా నేరుగా మీ అకౌంట్లో వేస్తున్న మహానుభావుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇన్ని పథకాలు కూడా ఎన్నో ఆర్థిక ఇబ్బందులు జరుగుతున్నప్పుడు కూడా, కరోనా లాంటి విపత్తులు జరిగినప్పుడు కూడా మా పేద ప్రజల కోసం నేను సహాయం చేయాలని చెప్పేసి జగన్ సుమారుగా నూట ఇరవై ఏడు సార్లు బటన్ కొట్టాడు మన కోసం. ఎన్నిసార్లక నూట ఇరవై ఏడు సార్లు బటన్ నొక్కాడు. నూట ఇరవై ఏడు సార్లు బటన్ నొక్కితే మనం రెండు బటన్లు నొక్కలేమా?
జగన్మోహన్ గారి కోసం మనం రెండు బటన్లు నొక్కాలి. ఆ రెండు బటన్లు దేని మీద నొక్కాలి? ఒక ఓటు నాకు, ఒక ఓటు ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేస్తే ఇచ్చిన పథకాలన్నీ కొనసాగిస్తూ అదనంగా ప్రతిదానికి అమ్మఒడికి అంతకుముందు పదిహేను వేలు వస్తే ఇప్పుడు పదిహేడు వేలు వస్తుంది. చేయూత ద్వారా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నాం. రైతు భరోసా అంతకుముందు పదమూడు వేల ఐదు వందలు వస్తే పదహారు వేలు వస్తుంది. ఎన్ని పథకాలు కూడా మీ అందరికీ మీ అకౌంట్లో వస్తాయి. అదేవిధంగా నాడు నేడు పథకం ద్వారా పెట్టి మన పిల్లలు బాగా చదువుకోవడం కోసం, వాళ్ళ బంగారు భవిష్యత్తు బాగుండటం కోసం ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేసాం, మంచి బుక్స్ ఏర్పాటు చేసాము, వాళ్ళకి యూనిఫామ్లు ఇస్తున్నాము, బూట్లు ఇస్తున్నాము, పౌష్టికాహారం ఇస్తున్నాము. అదేవిధంగా ఎన్ని అయినా విద్యకి అటు వైద్యకి ఎంతో విధంగా జగన్మోహన్ గారి ప్రభుత్వం పేదవాళ్ళ కోసం అండగా ఉంది. ఆ రోజు రాజశేఖర్ గారు పెట్టిన ఆరోగ్యశ్రీ పథకం ఇప్పుడు కూడా జగన్ వచ్చిన తర్వాత సుమారుగా ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ప్రతి పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్లో చూపించుకునే భాగ్యం కల్పించిన మహా మహానుభావుడు వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇన్ని చేస్తున్నాం మన కోసం, మన కోసం, మన పేద ప్రజల కోసం చేస్తున్నాడు కాబట్టి మన రాష్ట్రానికి ఇటువంటి నాయకుడు అవసరం. మాట తిప్పని మనవ తిప్పని వంశంలో పుట్టిన జగన్మోహన్ గారి నాయకత్వాన్ని బలోపేతం చేసుకుంటూ మే పదమూడు జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటు హక్కు నాకు, మన ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి మీ అమూల్యమైన ఓటు మంచి మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. Thank you.
Hello DJ బండి బాని వాని డీజే బండి.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అని మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ.